దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వచ్చిన విశ్వాసులందరికీ ప్రభువైన యేసు నామమున శుభవందనాలు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు కూడా శుభవందనాలు. ఈరోజు మనము చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రార్థన విధానం. ప్రార్థన ఏ విధంగా చెయ్యాలి? ప్రతి ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్ళిపోద్దా? ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా అనే విషయం మీద చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. స్కిప్ చేయకండి, చూడండి. ప్రతి ఒక్కరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలో మీరు ఆఫ్ చేస్తే అది మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చివరి వరకు చూడవలసిందిగా ప్రభుపేట మనం చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే లూకా రాసిన సువార్త చెప్తున్నాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడిపోతాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. దేవుడు విషయంలో మనం తగ్గించుకుంటే మనం హెచ్చింపబడతాం. అదేవిధంగా మనం కొన్ని విషయాల్లో మనం హెచ్చించేసుకున్నాం అనుకో, తగ్గించబడతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది శ్రద్ధగా ఆలకించి దేవుని ఘనపరచవలసిందిగా ప్రభుపేట మనం చూస్తున్నాం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తుల గురించి యేసుక్రీస్తు కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కొంతమంది సమాజంలో ఉన్న యూదుల్లో కొంతమంది హెచ్చించేసుకుంటున్నారు. వాళ్ళు వీళ్ళు ఏంటంటే సాంప్రదాయాన్ని, మతపరమైన ఆచారాలను, వ్యవహారాలను పాటించేవారు, ధర్మశాస్త్రాన్ని గౌరవించేవారు, ఖచ్చితంగా పాటించేవారు. ఎవరంటే పరిసయ్యులు. కాబట్టి వీళ్ళు తన్ను తానే హెచ్చించేసుకుంటున్నారు. అది యేసుక్రీస్తు గమనించి వాళ్ళ బుద్ధి చెప్పడానికి ఉపమాన రీతిగా ఒక కథ చెప్తున్నాడు. ఆయన సాదృశ్యముగా కొన్ని విషయాలు అందరికి అర్థం రీతిలో ఉపమాన రీతిగానే చెప్పాడు, కానీ ఎప్పుడు మామూలుగా చెప్పలేదు ఆయన. మీరు చూసుకోండి, బైబిల్ నాలుగు సువార్తలు చూడండి, ఏదో కథ లేకపోతే ఏదో జరుగుతున్న విషయాన్నే దేవుడు ఉపమాన రీతిగా చెప్పేవాడు. ఈ విధంగా చూసుకుంటే తర్వాత చదవండి, 10 చదవండి.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళారు.
ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
అక్కడ చూసుకుంటే దేవుడు చెప్తున్నాడు, యేసుక్రీస్తు చెప్తున్నాడు అండి, దేవాలయము అంటే ఆరాధించే స్థలముకి ఎవరు వెళ్ళారండి? సినగోగ్కి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. ఆ ఇద్దరు వ్యక్తులు సంభాషణ దేవుడు చెప్తున్నాడు. ఒక వ్యక్తి ఏ విధంగా ఆరాధన చేసాడు, ఒక వ్యక్తి దేవుని ఏ విధంగా ప్రార్థించాడో చెప్తున్నాడు. ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. అంటే పరిసయ్యుడు అంటే మతపరమైన ఆచార వ్యవహారాలను ఆచరించేవాడు. అంటే సినగోగులో ఉండి దేవుని యొక్క పరిచర్య చేసేవాడు. ఇంకో వ్యక్తి ఎవరంటే సుంకరి.
సుంకరి అంటే ఎవరంటే ట్యాక్స్ కలెక్టర్, అంటే పన్నులు వసూలు చేసే వ్యక్తి. వీళ్ళ రోమీయుల కాలం నుండే వీళ్ళు ఏం చేస్తారంటే ఉద్యోగం చేసేవారు అంట. రోమీయుల దగ్గర ఉద్యోగం చేస్తూ యూదుల దగ్గర సుంకాల్ని వసూలు చేసేవారు. వీళ్ళు సుంకరులు అంటారు. వీళ్ళిద్దరూ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు ప్రార్థనని మనం చూద్దాము. మొదటి వాడు
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను,
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వల్లే కాక
అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఈ సుంకర వలనైనను ఉండనందుకు తన్ను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే నేను దొంగతనాలు చేయడం లేదు, చోరులు అంటే దొంగల వల్లే నేను ఉండలేదు, దశమభాగం నేను కరెక్ట్గా ఇస్తున్నాను. మలాకి గ్రంథం మనం చదువుకున్నాం కదా, 3వ అధ్యాయం 7 నుండి 10 వరకు చదువుకుంటే మీరు అందరూ దొంగలు, మీరు అందరూ దోచుకుంటున్నారు నా దగ్గర నుండి అనేసి దేవాది దేవుడు యెహోవా దేవుడు చెప్తున్న మాట మనం చెప్పుకున్నాం. అలా చేయడం లేదు ప్రభా, నేను చాలా పెర్ఫెక్ట్ గా ఉంటున్నాను, నేను దొంగతనం చేయడం లేదు, నీ విషయంలో నేను దశమ భాగం కరెక్ట్గా ఇచ్చేస్తాను, పోపులు సోపులు అన్ని విషయంలో మేము కరెక్ట్గా ఇచ్చేస్తున్నాం మీకు అనేసి దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత చోరులు, తర్వాత వ్యభిచారులు.
వ్యభిచారులనైన
వ్యభిచారులు అంటే నేను ఎవరిని దోసుకోవడం లేదు, ఏ దేవతని కానీ విగ్రహాన్ని కానీ నేను పూజించడం లేదు, కరెక్ట్గా పెర్ఫెక్ట్గా నిన్నే పూజిస్తున్న, ధర్మశాస్త్రాన్ని కరెక్ట్గా ఖచ్చితంగా ఆచరిస్తున్నాము అని చెప్తున్నాడు. తర్వాత మూడో విషయం,
ఇతర మనుషుల వలన
ఇతర మనుషుల వల్లే మేము అన్యజనుల వల్లే మేము లేము, ఎందుకంటే మేము ప్రత్యేకించబడిన వారు, మేము శాస్త్రాన్ని ఖచ్చితంగా చదివేవాళ్ళు, మేము ధర్మశాస్త్రాన్ని ఆచరించేవాళ్ళు, మేము మడికట్టు అంటే ఏంటి కరెక్ట్గా మేము చక్కగా ఆచార వ్యవహారాలన్నీ సాంప్రదాయాన్ని ఇవన్నీ పాటించే వారము. కాబట్టి మేము ఈ విషయంలో చూసుకుంటే నా నీతి, నేను నీతి పరుడిని, నేను యథార్థవంతుని, నేను ఇతరుల వల్లే నేను ఉండడం లేదు, పెర్ఫెక్ట్ గా ఉంటున్నాను. నువ్వేదైతే చెప్తున్నావో అదే ఆచరిస్తున్నాను, నువ్వేదైతే చెప్తున్నావో అదే మేము చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభా అక్కడ చూడు చూడు చూడు, వాడి వల్ల నేను ఉండలేదు, సుంకరు వల్లే నేను ఉండలేదు. వాడు ఏం చేస్తాడు? అన్యాయంగా ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు, అన్యాయంగా వాడు సంపాదిస్తున్నాడు, అతని వల్లే నేను ఉండడం లేదు అని ఇక్కడ చెప్తున్నాడు. అసలు ఈ పరిసయ్యులు అంటే ఎవరు అని కొన్ని విషయాలు మనం పరిసయ్యుల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. వీరు క్రీస్తు పూర్వము 2వ శతాబ్దం మధ్యకాలం నుండి, అదేవిధంగా రెండవ దేవాలయము స్టార్టింగ్ నుండి, అంటే మొదటి దేవాలయము ఆ కూల్చివేయబడిన తర్వాత రెండో దేవాలయం కట్టినప్పటి నుండి ఈ సద్దుకాయ పరిసయ్యులు సద్దుకాయల నుండి వేరే అవి వాళ్ళు దేవుని యొక్క మతపరమైన ఆచార వ్యవహారంలో వ్యవహరిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వరకు క్రీస్తు శకము 70 సంవత్సరం వరకు, అంటే రెండో దేవాలయం పూర్తిగా నాశనం చేసే వరకు వీళ్ళు గురించి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పరిసయ్యులు ఏంటంటే వీరు సద్దూకయ్యుల నుండి విడిపోయినవారు. వీళ్ళు మధ్య తరగతికి చెందినవారు. సద్దూకయ్యులు అంటే ఉన్నత స్థితి, అంటే ఎవరో ప్రధాన యాజకులు వీరు, వాళ్ళ నుండి విడిపోయిన వాళ్ళు. ఈ సద్దూకయ్యులు చూసుకుంటే వీరు పునరుత్థానము లేదు, మృతుల పునరుత్థానం లేదని చెప్పేవారు. కానీ పరిసయ్యులు అయితే మృతుల పునరుత్థానం ఉంది అనేసి చెప్పేవారు వీరు. కాబట్టి వీరు మృతుల పునరుత్థానం గురించి ఎక్కువగా నమ్మకం కలిగిన వారు. ఇక్కడ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఎన్ని ఆచరించేవారు వీరందరూ. మతపరమైన ఆచార వ్యవహారాల విషయంలో చాలా కఠినంగా ఉండేవారు. వారితోటి వాళ్ళ శిష్యర్కలను, వాళ్ళని కొంతమందిని ఏర్పరచుకుని, శిష్యర్కలను ఏర్పరచుకుని వాళ్ళని కఠినంగా మా ధర్మశాస్త్రాన్ని అధ్యయనం పఠనం చేయించేవారు దగ్గరుండి. అలాగైతేనే వారు చేర్చుకునేవారు మాట, శిష్యులు నన్ను పరిసయ్యులుగా చేసేవారు. వీళ్ళు చాలా కఠినంగా ఉండేవారు మాట. ఎటువంటి ఆచారాలు వ్యవహారాల విషయంలో కానీ వాళ్ళు తగ్గేది లేదన్నట్టు వాళ్ళు ఏం చేసేవారంటే కాంప్రమైజ్ అవ్వకుండా ఏం చేశారంటే చాలా చక్కగా పాటించారు. పాత నిబంధన గ్రంథాలు వీరి గురించి అంతగా లేదు. ఎక్కడ చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ ఆ పరిసయ్యుల గురించి అంతగా మనకు చెప్పబడలేదు. కానీ యేసుక్రీస్తు అంటే కొత్త నిబంధన గ్రంథంలో 4 సువార్తలు వీరి గురించి ఎక్కువ ప్రస్తావన జరిగింది. కాబట్టి వీరు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుండి వచ్చిన వారు కాబట్టి, అంటే రెండో దేవాలయం, మొదటి దేవాలయం అంటే సొలొమోను కట్టించిన దేవాలయం నుండి ఏర్పడబడిన వారు ఎవరంటే సద్దూకయ్యులు. తర్వాత ఆ సొలొమోను కట్టించిన దేవాలయం నాశనం అయిపోయిన తర్వాత రెండో దేవాలయం కట్టినప్పటి నుండి వీరు బయటకు వచ్చారన్నమాట. మక్కబీల పోరాటంలో వారి నుండి, వాళ్ళ ఆచార వ్యవహారం నుండి వీళ్ళు బయటకు వచ్చిన వారు అని మనం చక్కగా చెప్పవచ్చు వీరి గురించి. వీళ్ళు ఎక్కువ యేసుక్రీస్తు యొక్క బోధనను వ్యతిరేకించేవారు. దేవుణ్ణి చెప్పే బోధనలకి ఏంటంటే వారి సాంప్రదాయ వ్యవహారాలు ఇవన్నీ మతానికి వ్యతిరేకంగా ఉండేది యేసుప్రభు గారు ఏం చెప్పినా. అందుకు వాళ్ళు ఏం చేశారంటే యేసుక్రీస్తుని బాధించేవారు, శిక్షించేవారు, హింసించేవారు. అదేవిధంగా తప్పుల్ని ఎన్నుకోవడానికి ఎన్నుకునేవారు మాట, తప్పులు ఎంచేవారు వీరందరూ.
వీళ్ళు కరెక్ట్గా దశంభాగం మాత్రం చాలా పెర్ఫెక్ట్గా చెల్లించేవారు. వీరు ప్రతి దాంట్లో దశంభాగం ఖచ్చితంగా ఇచ్చేవారు. కాబట్టి వీరు ఖచ్చితంగా అంటే ఏంటంటే దొంగతనము అంటే అంటున్నట్టుగా చోర్లు వల్ల నేను లేదు ప్రభు అంటున్నాం. కాబట్టి ఈ విషయంలో మనము వాళ్ళని మెచ్చుకోవచ్చు. కాబట్టి అదేవిధంగా వీరి నుండి కొంతమంది బయటకు వచ్చారు. వాళ్ళు ఎవరంటే శాస్త్రులు. వీరు ఏంటంటే ధర్మశాస్త్రాన్ని లిఖించేవారు. అంటే ధర్మశాస్త్రాన్ని పెర్ఫెక్ట్గా మళ్ళా కాపీలు రాసేవారు అన్నమాట. వీళ్ళు కూడా వీళ్ళతోటి ఉండేవారు అన్నమాట. వీళ్ళని ఇది సాంప్రదాయంగా అంటే ఏంటి వంశపారంపర్యంగా వచ్చేవారు కాదు. వీరి శిక్షని పాటించి అంటే తరగతులు అంటే ఇప్పుడు ఉంది కదా బీటీహెచ్, ఎంటీహెచ్, బీడీ ఇలాంటి డిగ్రీలు చదువుతున్నారు కదా, అలాగా వారి దగ్గరికి వెళ్ళి చదువుకుని వచ్చిన వారు అన్నమాట వీళ్ళందరూ. ఆ కాలంలో యూద మత ఆచారం నుండి వీళ్ళు పుట్టిన వారు అనేసి మనం చెప్పవచ్చు మాట. అదేవిధంగా వీళ్ళు యేసుక్రీస్తు కాలంలో పాలస్తీనాలో ముఖ్య పాత్ర వీళ్ళు వహించారు. ఏంటంటే వీళ్ళ రాజకీయ పరంగా కూడా రోమీయులు కాలం నుండి వీరు వాళ్ళ రామ సామ్రాజ్యంలో వీరు పరిపాలన చేసేవారు. రోమీయులకి సలహాలు ఇస్తూ ఉండేవారు. రోమీయులు చేసిన ఆచార వ్యవహారాలన్నీ వీళ్ళు ఏం చేసేవారు అంటే మతపరంగా చేసి వాటిని ఖచ్చితంగా పాటించేవారని మనం చెప్పగలం. అసలు పరిసయ్యులు అంటే ఏంటి? వేరు చేయబడిన వారు, వేరుగా ఉంచబడిన వారు అని అర్థం. అమ్మ పరిసయ్యులు అంటే ఏంటండి? వేరు చేయబడిన వారు, వేరుగా ఉంచబడిన వారు అనేసి మనం చెప్పవచ్చు. అదేవిధంగా వీళ్ళ సద్దుకాయలకి పరిసయ్యులకి అసలు పడేది కాదు. కాబట్టి వీరు ఏం చేశారంటే బయటికి రావడము జరిగింది. అసలు వీళ్ళు ఎప్పుడంటే క్రీస్తు పూర్వం 167వ సంవత్సరములో వీరు యొక్క పరిపాలన అంటే ఏంటి, వీరు బయటికి రావడము జరిగింది. కాబట్టి వీరు ప్రధానంగా ఎక్కడ ఉండేవారు అంటే యెరూషలేములో ఉండి పరిపాలన చేసేవారు. మతపరంగా, రాజకీయ పరంగా వీళ్ళు యెరూషలేం పట్టణం నుండే వీరు ఎక్కువ ఆచార వ్యవహారాలను పాటించేవారు. ఈ విధంగా చూసుకుంటే క్రీస్తు పూర్వం 600 సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం 150 సంవత్సరం వరకు వీరు ఈ గమ్యాన్ని మనం వీళ్ళ ఉన్నట్టు మనము చెప్పవచ్చు చక్కగా. కాబట్టి ఇలాగ పరిసయ్యుల గురించి మనం కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. అదేవిధంగా సద్దుకాయలు అంటే సుంకర్లు అంటే ఎవరు? అమ్మ సుంకర్లు అంటే ఎవరంటే ట్యాక్స్ వసూలు చేసేవారు. అంటే ఎవరండి? ట్యాక్స్ అంటే ట్యాక్స్ కలెక్టర్స్ అన్నమాట. అంటే టోల్ కలెక్టర్లు అని చెప్పవచ్చు, కస్టమ్స్ అధికారులు అని చెప్పవచ్చు, ఎక్సైజ్ వ్యక్తి అని చెప్పవచ్చు, సుంకాలను వసూలు చేసేవారని మనం చెప్పవచ్చు. అంటే ఉద్యోగం అమ్మా, మనకు ఉద్యోగం చేస్తున్నారు కదా. అదే విధంగా మన భారతదేశంలో మనం చూసుకుంటే వీళ్ళు ఎక్కువగా మన అంటే మన గూగుల్లో సెర్చ్ చేస్తే మనం చూసుకుంటే మన వీరి గురించి చక్కగా రాసి ఉంది. అంటే సుంకరి అంటే ఇంటి పేరు అంట. అది ఇంటి పేరు గలవారు ఉన్నారు. అదే విధంగా సుంకరి అంటే ఉద్యోగం పేరు కూడా అది. అంటే ఆ ట్యాక్స్ వసూలు చేసేవారు అని చెప్పవచ్చు. ఇంకో విషయం ఏంటంటే సుంకర్లు అంటే ప్లాట్ఫారం మీద తిరిగేవారు అన్నమాట. అంటే ఏంటి, ఉద్యోగం సజ్జనం లేక ప్లాట్ఫారం మీద తిరిగేవారని కూడా మనకి ఇక్కడ మనకి చెప్తుంది. కాబట్టి ఏమంటున్నాడమ్మా, మళ్ళా చదవండి, ఏమన్నాడు?
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు.
వీళ్ళు చక్కగా ఉపవాసం చేస్తారు. వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తారు. అమ్మ మనం కూడా చేస్తాం కదా ఉపవాసం, శుక్రవారం మంగళవారం చేస్తారు. కొంతమంది మంగళవారం చేస్తారు, కొంతమంది శుక్రవారం చేస్తారు, కొంతమంది బుధవారం చేస్తారు ఉపవాసం. అదే విధంగా ఇలాగా మరి వారం ఏ వారం చేస్తారో రాయలేదు, కానీ వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తారండి.
నా సంపద
అదన్నా అమ్మ ఉపవాసం చాలా ఖచ్చితంగా చేస్తారు వీళ్ళు. దేవుడు ఏ విధంగా చెప్పాడో ఆ ధర్మశాస్త్రంలో 5 కాండాల్లో ఏ విధంగా చెప్పాడో అలా విధంగా పెర్ఫెక్ట్ గా వీళ్ళు ఉపవాసం చేసేవారు. తర్వాత
నా సంపద అన్నిటిలో
సంపద అన్నిట్లో ప్రతి దాంట్లో దశమ భాగం తీసేవారంట.
పదియవ వంతు.
పదే వంతు అంటే దశమ భాగం తీసేవారంట. అంటే ఏదన్నా వాళ్ళ వ్యాపారం చేస్తున్న వ్యాపారాలు అన్నింటిలోనే పాడి పంటలను అన్నిటి విషయంలో దశమ భాగం తీసి దేవుడికి చెల్లించేసేవారు.
అయితే సుంకరి దూరముగా
అయితే సుంకరి ఏం చేశాడంటే దూరంగా నిలబడ్డాడంట. అంటే ఒకలా చెప్పాలంటే పరిసయ్యుడు దగ్గరగా వచ్చాడు. అంటే ఆ దేవునికి దగ్గరగా బలిపీఠానికి దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాడు. కానీ ఈ సుంకర ఏం చేశాడంటే కొద్ది దూరంగా ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు,
ఆకాశం వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమనేసి ప్రార్థన చేయడము జరిగింది.
దేవా, పాపినైన నన్ను కరుణించుమనెను.
ఇక్కడ చూస్తాం ఏంటంటే ఏమంటున్నాడు ఇక్కడ, ఈ సుంకరి ఏం చేస్తున్నాడంటే వినయముగా ప్రార్థన చేస్తున్నాడు. ఈ పరిసయ్యుడు ఏం చేస్తున్నాడంటే గద్దించినట్టు, దేవుడికి ఏదో తెల్లైనట్టు, దేవుడు ఏదో ఎరగలేనట్టు సుంకరి గురించి దేవుడికి ఏదో హితబోధ చేస్తున్నాడు అన్నమాట. ఎవరండి? పరిసయ్యుడు. అంటే నేనే గొప్ప ప్రభా, నీకు తెలిస్తే లేదు, నువ్వు దేవుడే అయితే ఉండొచ్చు, కానీ నీకు కొన్ని విషయాలు తెలుదు అనేసి సుంకర గురించి ఏం చేస్తున్నాడంటే కొన్ని నెపాలు వేసి ఏం చెప్తున్నాడంటే సుంకర గురించి చెప్పడం జరుగుతుంది. కానీ సుంకర ఏం చేస్తున్నాడు? తన్ను తాను తగ్గించుకుని ఏం చేస్తున్నాడు? రొమ్ము కొట్టుకుని చూ, ప్రభా నేను పాపినయ్యా, నేను పాపంలో పుట్టాను, పాపంలో జన్మించాను, నేను ఉద్యోగం రీత్యా నేను పన్ను వసూలు చేస్తున్నాను, ఒక్కొక్క దగ్గర అయితే అక్రమంగా వసూలు చేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే పొట్టి జక్కయ్య గురించి మనం చదువుకుంటాం కాబట్టి మేడి చెట్టు ఎక్కాడు కదా జక్కయ్య గురించి మనం చదువుకుంటే చూడండి, జక్కయ్య పొట్టోడు కానీ అతనికి యేసుక్రీస్తు కనపడక ఏం చేశాడని మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కితే మేడి చెట్టు కింద యేసుక్రీస్తు వచ్చి ఏం చేశాడు? జక్కయ్య కిందకి దిగు, నేడు మీ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పిన వెంటనే జక్కయ్య ఏం చేశాడంటే ఆ మాట ద్వారా దేవుడు ఏం చేశాడంటే పశ్చాత్తాపం కలిగేలాగా అతనికి మనసు ఇవ్వడం వల్ల అతని హృదయంలో ప్రేరేపణ వచ్చి అతను ఏం చేశాడంటే బహుగా దుఃఖిస్తూ, ప్రభా నేను అనేక మంది దగ్గర నిన్ను అన్యాయంగా వసూలు చేశాను, నేను ఈ విధంగా చేశాను. అతనికి ఎదురుకుండా స్క్రీన్ కనపడిపోతుందన్నమాట. ఎదురుకుండా 70 mm స్కోప్ లో బొమ్మ కనపడుతుంది. కనపడుతున్నప్పుడు అతను అంత ఒప్పుకుంటున్నాడు దేవుడి దగ్గర, యేసుక్రీస్తు దగ్గర, ప్రభా నేను పాపనయ్యా. అదే విధంగా ఇక్కడ కూడా ఈ సుంకర కూడా అదే విధంగా చేస్తున్నాడు. ఏం రొమ్ము కొట్టుకుంటున్నాడు. రొమ్ము కొట్టుకుని ఆ దేవుడికి విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రభా నేను పాపనయ్యా, నేను పాపంలో పుట్టాను, నన్ను క్షమించయ్యా, నేను అనేక తప్పులు చేశానని చెప్తున్నాడు. అక్కడ సుంకరి ఏం చేస్తున్నాడు? యేసు దగ్గర కూడా పశ్చాత్తాపడి, ప్రభా నేను అనేక మంది అన్యాయంగా సంపాదించాను డబ్బు, అందుకు నేనేం చేస్తున్నానంటే నాలుగో వంతు నేను వాళ్ళకి ఇచ్చేస్తాను, నేను ఎవరి దగ్గర అయితే వసూలు చేశానో వాళ్ళ దగ్గరికి ఇచ్చేస్తానని చెప్పి దేవుడి దగ్గర ప్రమాణం చేయడం జరిగింది. యేసుక్రీస్తు కూడా అతన్ని ఏం చేశాడండి? ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? సుంకర్ని ఏమన్నాడు? అక్కడ సుంకర్ని క్షమించాడు దేవుడు.
అతని
పరిసయ్యుడా నీతిమంతుడు? అమ్మ యూట్యూబ్ చూస్తున్నవారు మీరు అందరూ ప్రతి ఒక్కరు మీ కామెంట్లో చెప్పండి, పరిసయ్యుడా లేకపోతే సుంకర? అదేవిధంగా మీరు కూడా చెప్పాలి. ఇక్కడ ఎవరో ప్రార్థన గొప్పది? సుంకర ప్రార్థన గొప్పది. ఎందుకంటే ఇతను మనస్ఫూర్తిగా పశ్చాత్తాప పడుతూ మారు మనసుతోటి దేవుణ్ణి అడగడం జరిగింది సుంకర. అక్కడ పరిసయ్యుడు చూస్తే వాడు గర్వంగా అధికారపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయడము జరిగింది. కాబట్టి దేవుడు ఏ ప్రార్థన ఆలకించాడు? ఏ ప్రార్థన ఆలకించాడు దేవుడు? సుంకర ప్రార్థన ఆలకించాడు. ఎందుకంటే
తన్ను తాను హెచ్చించుకొనువాడు
ఇక్కడ ఎందుకు ఆలకించాడు అంటే తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడుతున్నాడు.
హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు తన్ను తాను తగ్గించుకొనువాడు.
ఇక్కడ పరిసయ్యుడు ఏం చేశాడంటే తన్ను తాను హెచ్చించేసుకున్నాడు. అక్కడ నా అంత నీతిమంతుడు ఎవరు లేడు, నా అంత ఉన్నవాడు ఎవరు లేరు, నేను దేవుని యొక్క కుమారుడు, అబ్రాహాం రొమ్ముని ఆనుకున్న ఉన్న పరిసయ్యుడు నేను, నాకు ఎలాగ చనిపోయినట్టు నేను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాను, అబ్రహాం గారి దగ్గర కూర్చుంటాను, యేసుక్రీస్తు దగ్గర నేను ప్రార్థన చేస్తాను.
అదేవిధంగా నేను వెళ్ళిన వెంటనే దేవదూతలు నన్ను ఎత్తుకుని తీసుకెళ్తారా నన్ను? ఈ విధంగా అతను ఆలోచించుకుని ప్రార్థన చేశాడు. సుంకరి చూడండి, తన్ను తాను తగ్గించుకొని,
తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను.
తన్ను తాను తగ్గించుకున్నాడు. అక్కడ దేవుడి దగ్గర హెచ్చింపబడ్డాడు. ఎవరండి? సుంకరి. కాబట్టి నీవే విధంగా ప్రార్థన చేస్తున్నావు? దొంగ ప్రార్థన చేస్తున్నావా, లేక ఏ ప్రార్థన చేస్తున్నావు? లేక ఏ ప్రార్థన? బూటకమైన ప్రార్థన, లేకపోతే ఏదో చెయ్యాలని ప్రార్థన చేస్తున్నావా, లేదా అందరూ చేస్తున్నారు చేస్తున్నావా, లేకపోతే ఏ ప్రార్థన చేస్తున్నావు? మనస్ఫూర్తిగా చేస్తున్నావా, లేకపోతే శారీరకంగా చేస్తున్నావా, ఆత్మీయంగా చేస్తున్నావా, లేకపోతే చెయ్యకపోతే బాగోదని చేస్తున్నావా? ఏ ప్రార్థన చేస్తున్నావు నువ్వు? లేకపోతే చెయ్యాలి, దేవుడు ప్రార్థన చెయ్యాలని చేస్తున్నావా? నువ్వే ప్రార్థన చేస్తున్నావు? దేనికోసం చేస్తున్నావు? ఎందుకోసం చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు? నీ కోసం నువ్వు చేసుకుంటున్నావా, లేకపోతే ఇతరుల కోసం చేస్తున్నావా, లేకపోతే మీ కుటుంబ సభ్యుల కోసం చేస్తున్నావా? స్వార్థపూర్వకమైన ప్రార్థన చేస్తున్నావా, లేదా దేవుడికి అంగీకారమైన ప్రార్థన చేస్తున్నావా? ఏ ప్రార్థన చేస్తున్నావు నువ్వు అనేసి దేవుడు నిన్ను అడుగుతాడు. కాబట్టి ఏ ప్రార్థన చెయ్యాలి? కన్నీటి ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, విసుగుగా ప్రార్థన చెయ్యాలి, ఉపవాసంతో ప్రార్థన చెయ్యాలి. ఇన్ని రకాలమైన ప్రార్థనలు ఉన్నాయి. కాబట్టి నువ్వు ఏ రకమైన ప్రార్థన చేస్తున్నావు? ఉపవాసం చేసినప్పుడు ఎలా చేస్తున్నావు నువ్వు? ఏ విధంగా చేస్తున్నావు? ఎడతెగక ప్రార్థన చేస్తున్నావు. ఎడతెగక ప్రార్థన అంటే కొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రభువా మా పిల్లలు దీవించి ఆశీర్వదించండి, వాళ్ళ ఉన్నత స్థితిలో నడిపించండి అని ప్రార్థన చేస్తావు. నీ కోసమే ప్రార్థన చేస్తావు, ఇతరుల కోసం ప్రార్థన చెయ్యి, దేశం కోసం ప్రార్థన చెయ్యి, దేవుని యొక్క సేవకుల కోసం ప్రార్థన చెయ్యి, విశ్వాసుల కోసం ప్రార్థన చెయ్యి, నీ చుట్టుపక్కల వారి కోసం ప్రార్థన చెయ్యి, నీ శత్రువుల కోసం ప్రార్థన చెయ్యి, నీ వ్యాపార వ్యవహారాల గురించి ప్రార్థన చెయ్యి, దేని గురించి ప్రార్థన చెయ్యు. నువ్వు ప్రార్థన చేయకపోతే ఎలాగా? దేవుడు ఏమి ఇస్తాడు నీకు? అడుగుడి మీకు వెయ్యబడును, తట్టుడి వెతుకుడి అని చెప్తాడు దేవుడు. ఏమైనా చేస్తున్నావు దేవుడు అంటే ఏమి చెయ్యు నువ్వు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ఎదగకుండా ఉన్నాం, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాం, దేవుడి దగ్గరికి రాలేకపోతున్నాం. కాబట్టి ఓ ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఆరాధించాలి. ఏ దేవుని అంటే సృష్టికర్త అయిన దేవుడు. ఆ దేవుడు అంటే చాలా రకాలు ఉన్నారు దేవుళ్ళు. నువ్వు అనుకున్న దేవుడు కాదు. ఎవరిని పూజించాలంటే దేవాది దేవుడైన సృష్టికర్త అయిన దేవుణ్ణి పూజించాలి. స్వయం భూ అయిన దేవుణ్ణి పూజించాలి, నువ్వు ఆరాధించాలి. ఈ భూమిని సూర్య చంద్ర నక్షత్రం కలిగజేసిన దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి. కాబట్టి ప్రియనేస్తమా, ఈ మెసేజ్ని బట్టి నీకేం అర్థమైంది? నిజ దేవుడు ఎవరు అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు? నువ్వు ప్రార్థన చేసినప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తున్నావా? కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు ప్రతి కార్యము నెరవేర్చేవాడు. కాబట్టి నీ ప్రార్థన ఏ విధంగా అంటే ఈ రోజు నుండి నువ్వు పరీక్షించుకుని దేవుని సన్నిధికి వచ్చి ఒక నమ్మకస్తుడిగా, ఒక విశ్వాసిగా దేవుళ్ళు ఎదగాలనేసి ప్రభు పేట మనం చేస్తున్నాం. ఉన్నవి మీకు అందరికీ ప్రభు అయిన యేసు నామట శుభావందనాలు. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు కూడా ప్రభు అయిన యేసు నామట శుభవందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.